భారత రాజ్యాంగం ప్రకారం పార్టీ ఫిరాయిస్తే అనర్హత వేటు తప్పదని మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. గురువారం జగిత్యాలలో విలేకరులతో మాట్లాడుతూ ఓ పార్టీ గుర్తు మీద గెలిచి మరో పార్టీలో చేరితే భారత రాజ్యాంగ నిబంధనల ప్రకారం సదరు ప్రజాప్రతినిధి అనర్హత వేటుకు గురవుతాడని, ఇది తాను చెప్తున్నది కాదని, భారత రాజ్యాంగ నిబంధనల ప్రకారం పార్టీ ఫిరాయించిన ప్రజాప్రతినిధులపై అనర్హత వేటు పడుతుందని, రాష్ట్రంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై రాష్ట్ర శాసనసభ స్పీకర్ రాజ్యాంగబద్ధంగా నిర్ణయం తీసుకుంటారని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఇక ఆ చట్టం ఉంది, నేను అంటలేను. నువ్వు ఇది బాగుంది ఏంది ఆయన పదవి పోతే నాకు వస్తుందా?
అన్నాడు. పదవి పోవాలని చెప్పి చూస్తున్నారు.
కాదు బాబు, ఆయన పదవి పోతే నాకు రాదు. హరిగారు, ఆయన పదవి పోతే నాకు రాదు. రాజ్యాంగం ఏం నిర్దేశిస్తుందో చర్చించుకుంటున్నాం. రాహుల్ గాంధీ గారు ఏం పేర్కొంటున్నారో చర్చించుకుంటున్నాం. రాహుల్ గాంధీ గారు ఏం పేర్కొన్నారో గది చర్చిస్తున్నాం. అంతే తప్ప ఏదైతుందో ఆయన పదవి పోవాలి, ఆయన పదవి పోతే నాకత్తదా నీకత్తదా? ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘిస్తే చట్టం తన పని తను చేసుకోవాలని కోరుకుంటాం. మీరు మొన్న అడిగితే కూడా చెప్పింది నేను, స్పీకర్ గారి పరిధిలో ఉన్నది, స్పీకర్ గారు ఏదైతుందో వారు రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంటారు అని చెప్పని నేను భావిస్తున్నాను చెప్పాను. నేను నువ్వు ఎక్కడికి పట్టుకొచ్చి ఆ నౌకరు పోవాలని కోరుకుంటున్నావు అంటే ఏమన్నట్టు నువ్వు?
ఎమ్మెల్యే గారే అన్నాడు.
నేను అన్నానా?
ఎమ్మెల్యే అన్నాడు, పార్టీ మారినందుకు నా పదవి పోవాలని చెప్పి చూస్తున్నారు నాయకులు అని చెప్పేసి అని అన్నాడు.
అరే రాజ్యాంగం అంటుంది అంటే పార్టీ మారితే పదవి తొలగింప చేయాలని చెప్పి రాజ్యాంగం చెప్తుంది. నేను చెప్తలేను. నువ్వు చదువుకో రాజ్యాంగం, నీకు ఈ మంట కాదు ఈ మంట ఇస్తాను నేను. రాజ్యాంగ నిబంధనలు ఏం చెప్తున్నాయో మీకు కావాలి. మీరు చదువుకున్న చదువుకోలేదు అంటలేను నేను. రాజ్యాంగ నిబంధనలు ఏం చెప్తున్నాయో ఒకసారి గమనించండి. మీరు రాజ్యాంగ నిబంధనలు చర్చిస్తున్నాం మనం. రాజ్యాంగ నిబంధనలను కూడా చర్చించకూడదు. అంబేద్కర్ ఏదైతే ఉందో ఆయన చెప్పింది చదువుకోవాలి కానీ దాన్ని అమలు చేయొద్దు, ఆచరించొద్దు అని చెప్పాలంటే దుర్గ ఊరుకుంటాడా? మా బండశంకర్ ఊరుకుంటాడా? అంటే అంబేద్కర్ అంబేద్కర్ అంటారు, ఇక మా అంబేద్కర్ చెప్పింది ఒక్కడు ఆచరించాడు, మీరే మనుషులు అని చెప్పి అంటారా? అన్నారే? ఎందుకు 14th April లాగానే పోయి అంబేద్కర్ గారికి జయంతి చేసుకుంటాం? ఎందుకు వారి ఆలోచన విధానాన్ని గౌరవించి వారు రూపొందించిన రాజ్యాంగాన్ని గౌరవించే కదనే, వారు రూపొందించిన రాజ్యాంగాన్ని గౌరవించి అయ్యింది. నువ్వేమంటావు? గౌరవించాలంటావా వద్దంటావా?
గౌరవించడు, అందరు గౌరవించడు.
నువ్వేమంటావు చెప్పు ఇప్పుడు. నువ్వేమంటావు చెప్పు.